గణేష్ సార్ గారు చెప్పారు. మా గణేష్ సారు, మా సలీం సార్ గారి ఆధ్వర్యంలో మేము ఈ బిజినెస్లో చేరాం. అంతకుముందు మా సార్ కండక్టర్ చేసేది, కండక్టర్ చేసినాం, సర్పంచ్ చేసిన, నేను ఎల్ఐసి చేసిన, ఎందులో ఏ ప్రయోజనం లేదు. నా కలలు అనేది నెరవేరలే. అసలు నా డ్రీమ్స్ అనేది ఏవీ లేవు. ఇంకా మేము నల్గొండలో కండక్టర్ జాబ్ చేసినప్పుడు సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం. నేను 10thలో మా మ్యారేజ్ అయింది. తర్వాత మేము నల్గొండకి వెళ్ళాం. నల్గొండలో సైకిల్ మీద నన్ను కాలేజీకి తీసుకుని వెళ్ళేది. అటువంటిది నేను ఏంది, మేము సైకిల్, అందరూ బైక్ మీద వెళ్తున్నారు, ఆ బైక్ అన్నా కొనేటట్టు లేదు మా పరిస్థితి అని. ల్యాండ్స్ ఉన్నాయి, ల్యాండ్స్ ఉన్నాయి కానీ పెద్దలు మామయ్య అత్తయ్య వాళ్ళు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. మేము అప్పుడు ఇక ఎవరు తీసుకోలేదు ఎవరి వాళ్ళు. అక్కడే అట్లా మా జీవితం అనేది ఆ కళలు అనేది కళల తీరుగానే ఉండిపోయినాయి కానీ తీరలేదు అన్నట్టు. ఇవి సార్ వల్ల మేము సర్పంచ్ చేసినప్పుడు అదే మేము కండక్టర్ జాబ్ చేసుకుంటూ ఆ కండక్టర్ జాబ్లో వచ్చే డబ్బులు కూడా మాకు అప్పుడు ఈ బిల్లులు అనేది ఏమీ లేవు. సర్పంచ్లో కూడా అంత డెవలప్ కాలేదు. మేము మా చేతి నుండే పెట్టేసినాం. ఊరు మాత్రం చాలా బాగా చేసిన. ఇప్పటి వరకు నేను సర్పంచ్ ఉన్నప్పుడు చేసిన పైప్ లైను, ఆ నల్లాలు, అన్ని ట్యాంకులు, వాటర్ ట్యాంకులు మొత్తం నా పేరు మీదే ఉన్నాయి. నా శిలాఫలకం కొట్టించున్నాయి ఇప్పుడు. కానీ అదే నాకు తృప్తి అనిపించింది. నా జాబ్ గురించి కండక్టర్ జాబ్ చేసుకుంటూ ఆ శాలరీ తెచ్చి ఈ గ్రామాన్ని బాగు చేసిన అనే తృప్తితోటి ఆ సర్పంచ్ది పీరియడ్ అయిపోయింది. మళ్ళీ మేము యాదగిరిగుట్ట ట్రాన్స్ఫర్ అయింది, అక్కడికి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎట్లా ఒక్కరి శాలరీతోటి మాకు ఇల్లు గడవడం ఇబ్బంది అవుతుంది. కొద్దిగా వస్తుంది, ఆర్టీసీలో ఏముంటుంది, ఏముండదు శాలరీ. అట్లనే మా ఓనర్ వాళ్ళు అందరం లేడీస్ అందరం కూర్చొని మగ్గం వర్క్ నేర్చేవాళ్ళం. మగ్గం వర్క్ చేసి హైదరాబాద్ నుండి శారీస్ అన్నీ ఇక్కడికి తెప్పించుకొని కాంట్రాక్ట్ బట్టి అందరం నలుగురం మంచాలు వేసుకొని ఆ మగ్గం వర్క్ చేసి అట్లా కూడా సంపాదించుకున్నాం. అప్పుడు కూడా దాని మీద మాత్రం ఏమొస్తాయి, ఏం రావు. అది అట్లనే అయిపోయింది. మాకు మాత్రం ఈ విన్నింగ్ టీము ఈ బిజినెస్లకు వచ్చిన తర్వాత చాలా తృప్తిగా ఉంది. అప్పట్లోకి నాకు అది కుట్టడం చేయడం వల్ల ఇక బాగా కాల్షియం తగ్గిపోయింది. ఇవి అరిగినాయి అని చెప్పేసి ఇవి ఇందులోకి వచ్చిన తర్వాత కాల్షియం, గ్లూకోజమైన్ ఇవి మొత్తం మొత్తం ఇక సప్లిమెంట్ మొత్తం వాడుతున్నాను నేను. నా ఇంట్లో ఈ డిష్ వాషు, బట్టలకు ప్రతి ఒక్కటి పేస్టు అన్నీ మేము ఈ ప్రొడక్ట్సే వాడుతున్నాం మేడం. చాలా బాగున్నాయి. నేను మాత్రం చాలా సంతోషంగా ఉన్నా. మొన్న కారు వచ్చి పోయింది. నేను ఇంకా మళ్ళీ ఇల్లు గురించి కూడా హౌస్ ఫండ్ కూడా నాకు ఫైల్ చేస్తాను. నేను ట్రై చేస్తా. చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఈ బిజినెస్ చేసుకోవచ్చు. మనం లేడీస్ చేస్తే కాదనేదే ఉండదు. మనం ఆశక్తులం, ప్రతి ఒక్క పని చేయొచ్చు. వాళ్ళకు మన భర్తలకు సాయం చేయొచ్చు. మనం అండగా ఉంటే ఏదైనా చేయొచ్చు. ఇద్దరు కలిసి ఏ పనిమైనా సాధించవచ్చు మనం అని నేను చెప్తున్నా. ఈ.
దీంట్లో చాలా ధైర్యం ఉంది, దమ్ము ఉంది, అన్నీ ఉన్నాయి. Thank you.
Good morning friends.